నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, గత పాలనలో జరిగిన అవినీతి అక్రమాలపైన కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇప్పటికే కొడాలి నాని, జోగి రమేష్, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వల్లభనేని వంశీ, రోజా లాంటి నేతలపైన వరుసగా కేసులు పడుతున్నాయి. గత 5 సంవత్సరాల్లో వీళ్లు చేసిన తప్పిదాలను తవ్వి తీస్తున్నారు. అయితే తాజాగా వైఎస్ జగన్కు బిగ్ షాక్ ఇచ్చారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు. తన కస్టోడియల్ టార్చర్ పైన ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ నెల 11న ఈమెయిల్ ద్వారా ys jagan పైన గుంటూరు నగరపాలెం పోలీసులకు ఫిర్యాదు చేశారు రఘురామ. కస్టడీలో అధికారులు ఓ ఎంపీ హోదాలో ఉన్న వ్యక్తిని కొట్టడం అప్పట్లో తీవ్ర దుమారం రేపింది. తనను కొట్టడమే కాకుండా అధికారులు ఆ వీడియోను జగన్కు చూపించారని రఘురామకృష్ణరాజు ఆరోపించారు. ఈ క్రమంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే రఘురామ ఫిర్యాదుతో జగన్, నాటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్లపైన హత్యాయత్నం కేసు నమోదు చేశారు పోలీసులు. జగన్ హయాంలో ఎలాంటి దారుణాలు జరిగాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని నాడు సీఎం హోదాలో ఉన్న జగన్ దగ్గర నుండి కింది స్థాయి నేతలు, అధికారులు ఇలా ఎవరు పడితే వారు రాష్ట్రంలో విధ్వంసం సృష్టించారు. తమని ప్రశ్నించిన వారిపైన దాడులు చేయటం, కేసులు పెట్టి వేధించడం లాంటి దారుణాలకు పాల్పడ్డారు. మాజీ సీఎం అని కూడా చూడకుండా జైల్లో పెట్టడం, ఎంపీలను మాజీ ఎంపీలను కూడా చూడకుండా జైల్లో పెట్టి పోలీసుల చేత కొట్టించటం, మాస్క్ అడిగిన పాపానికి నడి రోడ్డుపైన ఓ డాక్టర్ను అర్ధనగ్నంగా నిలబెట్టి కొట్టడం, ఇవన్నీ కూడా జనాలు చూశారు. గత ఎన్నికల ఫలితాల్లో జగన్ పార్టీకి తగిన బుద్ధి చెప్పారు. అయితే అధికారంలోకి వచ్చిన కూటమి ఇప్పుడు వడ్డీతో సహా చెల్లిస్తుంది. ఈ క్రమంలోనే తనపైన జరిగిన దాడి ఘటనకు సంబంధించి జగన్ ఆనాటి అధికారులపైన TDP ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు పోలీసులకు ఫిర్యాదు చేయటం సంచలనంగా మారింది. మాజీ సీఎం జగన్, అప్పటి సిఐడి డీజీ సునీల్ కుమార్లపై గుంటూరు పోలీసులు కేసు నమోదు చేశారు. అప్పటి సీఎం జగన్ ఒత్తిడితోనే 2021 మే 14న తనను సునీల్ కుమార్ చిత్రహింసలు పెట్టారని RRR తన ఫిర్యాదులో పేర్కొన్నారు. తనను కొట్టడమే కాకుండా హత్యాయత్నం కూడా చేశారని తెలిపారు. ఐపీఎస్ సీతారామాంజనేయులు, అప్పటి అడిషనల్ ఎస్పీ విజయపాల్ పై కూడా కేసు బుక్ అయింది. A1 Sunil Kumar, A2 Sitaramanjaneyulu, A3 YS Jagan, A4 Vijaypal, A5 doctor Prabhavati పైన కేసులు నమోదు చేశారు. 2019 ఎన్నికల్లో నర్సాపురం నుంచి వైసీపీ ఎంపీగా గెలిచిన రఘురామకృష్ణరాజు కొంతకాలానికి పార్టీ పైన తిరుగుబాటు చేశారు. దీంతో ఆయన పైన కేసులు పెట్టి అరెస్ట్ చేయించింది ప్రభుత్వం. సీన్ కట్ చేస్తే ఇప్పుడు వైసీపీ ఓటమితో ఆ కేసు రీఓపెన్ అయింది. దర్యాప్తులో భాగంగా A3గా ఉన్న జగన్ను పోలీసులు పిలిచి విచారించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము 90Kకి రీచ్ అయ్యామండ్ ఈ ఛానల్ని 100Kలో నిలబెట్టాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.